దీనికి ఈ విధంగా చెప్పడం కోసం మేము చాలా చాలా గర్విస్తున్నాము. అలాగే జూన్ పదహారు పుట్ట బంగారం, పదిహేడవ తారీఖుని సారి ఊరేగింపు, పద్దెనిమిదవ తారీఖుని ప్రధాన పండుగ చేయడానికి గ్రామస్తులం కానీ మా తోటి నాయకులందరూ కూడా తీసుకున్న ఒక మంచి నిర్ణయం. అందరూ ఈ కార్యక్రమాన్ని సహృద్భావంతో దిగ్విజయంగా ముగిస్తారని చెప్పి ఆలోచిస్తూ శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి తాలూకా పండుగని చిరస్మరణీయంగా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా పండగ చేస్తే మోదకొండమ్మ అమ్మవారి పండుగ ఎవరైతే వా వాలంటీర్లుగా పనిచేస్తూ ప్రతి భక్తుడు కూడా తమ పండుగ అని చెప్పి ఈరోజు చేయడం అన్నది చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి.
శ్రీ శ్రీ మోదకొండమ్మ పండుగ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ రిలీజ్ చేయడానికి వచ్చిన గ్రామ పెద్దలకు మరియు కమిటీ వారికి మరియు ప్రెస్ వారికి అందరికీ నా యొక్క అభినందన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పండుగకి సంబంధించిన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతున్నట్టుగానే పదహారవ తేదీన పుట్ట బంగారం, పదిహేడవ తారీఖున సారి ఊరేగింపు, పద్దెనిమిదిన పండగ మహోత్సవాన్ని అందరూ ఐక్యంగా ఉండి జయప్రదం చేస్తారని నేను లాస్ట్ ఇయర్ చూశాను. ఇంతకుముందు ఎప్పుడు అలా చూడలేదు. సారి ఊరేగింపు మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. అంతకంటే లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బాగా చేసి అందరూ ఐక్యంగా ఉండి ఈ పండుగని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ.
ఒక మాడుగులు పాడేరు ఏరియాలోనే ఉండేది. అదే గుడిని ఇక్కడ కట్టడం వల్ల చాలా అంటే ఆ ఖర్చుతో కూడుకున్న పని అనమాట అక్కడికి వెళ్ళాలంటే. కానీ అందరూ ఇక్కడ ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకొని ఈ ప- ఈ గుడి చాలా డెవలప్ అయ్యింది. ఈ గుడి ఇంత ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటంటే దూరం అయిపోవడం వల్ల, ఆ గుళ్ళు దూరం అయిపోవడం వల్ల అమ్మవారు ఇక్కడే ఉన్నారనేసి అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇదే విధంగా ఈ పండగ కూడా చాలా ఉత్సవ కమిటీ వారు చాలా గ్రాండ్గా గొప్పగా చేస్తారు. ఎవ్వరూ చేయలేనంత విధంగా ఈ పండుగ చేస్తారు కాబట్టి ఈ పండుగ ఎంత ప్రసిద్ధికి చెందింది. కార్యక్రమానికి చేసినందుకు ధన్యవాదాలు.
మహోత్సవానికి ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది సందర్భంగా అది ఇంద్రనగర్ ప్రజలందరూ, ఇంద్రనగర్ వాసులు, కమిటీ అందరూ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పాడేరు, మాడుగులు చూసాం. తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనూ ప్రతి చు ఈ ఏరియాలోని ఎక్కడా జరగలేని పండగ ఈ ఇంద్రానగర్లో కుర్రవాళ్ళు వాలంటీర్లు కానీ కమిటీ వారు కానీ చాలా బాగా చేస్తారు. కాబట్టి ఈ పండగని ఇంకా ముందుకి బాగా జరగాలని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ తోటి పనులు చేయించుకొని అభివృద్ధి చేస్తారని, ముందు ముందుకి ఇంకా పండగని మంచి హృదయంతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.
నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఇందిరానగర్లో అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా చేస్తున్నారు చూసాము.
ఇందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పార్టీలకు కానీ, కులాలు కానీ, మతాలు కానీ ఎవరికి కూడా ఎటువంటి సందర్భంలో ఇబ్బంది లేకుండా అందరూ కలిసికట్టుగా చేయడం ఇది చాలా గొప్పదైన విషయం అని నేను భావిస్తున్నాను. అందువల్ల కుర్రోళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా బాగా చేస్తున్నారు. దానికి ఎంత చెప్పినా తక్కువే నేను అనుకుంటాను. ఏమంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చేసే ప్రతి పండగ కన్నా ఇక్కడ పండగ మాత్రం ఓ ప్రత్యేకత, అంతా కూడా కలిసికట్టుగా చేయడం, చాలా గ్రాండ్గా చేయడం అనేది చాలా విశేషం. నాకు కృతజ్ఞతలు చెప్తున్నాను.